cpi ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా గారి దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే నేను పార్లమెంట్ సెషన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పదే పదే ఉచ్చరించడాన్ని వ్యతిరేకిస్తూ అమిత్ షా గారు చులకన చేస్తూ మాట్లాడిన పద్ధతిని cpi party వ్యతిరేకిస్తూ దానికి నిరసనగా ఈరోజు సదాశివపేట పట్టణ సమితి ఆధ్వర్యంలో అమిత్ షా గారి దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అయితే గతంలో కూడా మనము ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంటంటే నిజంగా మన అబ్కి బార్ చార్సో అబ్కి బార్ చార్సో ఎందుకంటే మనకు అర్థమవుతుంది. నిజంగా అబ్కి బార్ చార్సో వస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మొత్తం మార్చి మార్చేసి మనవద రాజ్యాంగాన్ని, వాళ్ళకు అనుకూలమైన రాజ్యాన్ని, మత రాజ్యాన్ని తీసుకోవడానికి ఒక ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి మనం భావించాము. అక్షరాల నిన్న అమిత్ షా అంటే పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించిన తీరు నిజంగా ఆ తీరు మేము ఖండిస్తూ ఉన్నాం. మరి వాస్తవం చెప్పాలంటే అసలు ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశాన్ని ఒక మనవాద రాజ్యాంగ, ఒక సెక్యులర్ దేశాన్ని పక్కన పెట్టేసి ఒక హిందూ రాజ్యాంగ, ఒక రాజుల కాని రాజ్యాంగ తీర్చిదిద్దాలని చెప్పేసి వాళ్ళ ఎప్పటి నుంచో వాళ్ళ మదిలో ఉంది. అందుకోసం ఈసారి అబ్కి బార్ చార్సో అబ్కి బార్ చార్సో అని చెప్పేసి అన్నారు. కానీ ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళ తగినంత మెజార్టీ రాకపోవడంతో అక్కసు వెళ్ళగక్కి ఇదేంది మళ్ళీ మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఊచేస్తున్నారని చెప్పేసి ఆయన మాట్లాడిన తీరు చాలా నిజంగా దేశానికి ఒక సిగ్గు సిగ్గుచేటు లాంటి. ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శాలను, ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ కానీ రాజ్యాంగ రాజ్యాంగ పరిధిలో ఈరోజు పేదలు కానీ, బహుజనులు కానీ, ఈరోజు బీసీలు కానీ ఈరోజు తలెత్తుకొని జీవిస్తుందంటే మన రాజ్యాంగ పుణ్యమే. మరి అంతటి మహా మహానుభావుని మహానుభావుని కించపరిచే విధంగా అమిత్ షా అయితే మాట్లాడిండో వెంటనే కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారిని ఆ పదవి నుంచి ఊడగొట్టాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ, రాబోయే కాలంలో ఈ మతోన్మాదులు, మతవాదులు ఈ రాజ్యాంగం మీద అలాగే సెక్యులర్ వాదుల మీద ఇలాగే దాడి చేస్తారు కాబట్టి తస్మాత్ జాగ్రత్తని హెచ్చరించుకుంటూ, అందుకే బీజేపీ ఆర్ఎస్ఎస్ను ఈ దేశంలో వాళ్ళు ఇంకా పాగా వేయడానికి, అంటే సెక్యులర్ విధానాన్ని పూర్తిగా ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే సెక్యులర్ వాళ్ళ ద్వారా జాగో అని చెప్పేసి ఇక్కడ కొన్ని మేల్కోండి. చూడండి, ఈరోజు మనమంతా ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము, స్వేచ్ఛగా మాట్లాడుతున్నాము, మనకు అన్ని రకాల స్వేచ్ఛ ఉందంటే ఈరోజు బాబాసాహెబ్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పుణ్యమే. అలాంటి అంబేద్కర్ గారిని ఈరోజు అవమానించడం అంటే నిజంగా ఈరోజు దేశానికి మన అందరికీ సిగ్గుచోటు, దుర్దినం అని చెప్పేసి సిపిఐగా భావిస్తుంది. మొత్తం వల్ల తక్షణం మీకు మీకు హెచ్చరిక, ఎందుకంటే రాబోయే కాలంలో మీలాంటి ఇలాంటి ప్రయత్నం ఎంత ఎన్నిసార్లు మా రాజ్యాంగాన్ని కానీ అంబేద్కర్ కానీ సెక్యులర్ వాదులు కానీ అమ్మ మీరు అవమానించిన మీకు అడ్డుగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మీకు మీ ఆట సాగనివ్వదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఆ.
నిన్న జరిగిన పార్లమెంటు అక్కడ డాక్టర్ అంబేద్కర్ని అమిత్ షా వ్యతిరేకించింది, అవమాని అవమానపరిచింది. కాబట్టి ఆమెను వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పడం చేయడం వల్లనే ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టి ఆయన దొంగచాటుగా చదువుకొని ఈరోజు భారత రాజ్యాంగం
ఉమ్.
Amit Shah, Amit Shah, Amit Shah.
Down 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 down.
అనుకుంటారండి అన్న. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. అంబేద్కర్ అవమానించిన అమిత్ షా రాజీనామా చెయ్యాలి. అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా రాజీనామా చెయ్యాలి. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. పార్లమెంట్లో అంబేద్కర్ అవమానించిన అమిత్ షా రాజీనామా చేయాలి. పార్లమెంట్లో అంబేద్కర్ అవమానించిన అవమానించిన అమిత్ షా రాజీనామా చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వెడల్పుగానే ఉందమ్మా, రైట్ సరిపోతా. జిందాబాద్ సిపిఐ. అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. ఆ దిష్టి తగలటం అన్న.